కేసీఆర్ గారి నాయకత్వం, గోవర్ధన్ నాయకత్వం, జై తెలంగాణ.
రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన చెల్లించాలి, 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 చెల్లించాలి.
స్వాగతం, సుస్వాగతం.
ఇది మోసం మాటలే, ప్రతిదీ మోసమే, ప్రతి దాంట్లో మోసమే. దొడ్డు వాళ్ళకి ఇయ్యడు, సన్న వాళ్ళకి ఇస్తాడు. ఇస్తాడు అంటే లేవు, ఇవ్వననే ఉన్నాయి. అంటే ఈ విధంగా జనాన్ని మోసం చేసి పరిపాలన కొనసాగిస్తున్న వ్యక్తి వాడు ఉన్నాడంటే రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి అనే దొంగ, నేను చెప్తున్నా మీకు, పచ్చి మోసగాడు, పచ్చి మోసగాడు. ప్రజలకు రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పిండు డిసెంబర్ తొమ్మిది నాడు. డిసెంబర్ తొమ్మిది అయిపోయింది, జనవరి తొమ్మిది అయిపోయింది, ఫిబ్రవరి అయిపోయింది, మార్చి అయిపోయింది, ఏప్రిల్ అయిపోయింది, మే అయిపోయింది. అంటే దాదాపుగా ఐదు నెలలు అయిపోయింది, ఆరు నెలలు అయిపోయింది. ఆరు నెలల కాలంలో ఎలక్షన్లు అడిగితే ఏం చెప్పిండు? పంద్రా ఆగస్టుకి ఇస్తా అంటాడు. పంద్రా ఆగస్టుకు ఎలక్షన్ మొత్తం అయిపోతుంది, సర్పంచ్ అయిపోతుంది, జెడ్పీటీసీ అయిపోతుంది, అన్నీ అయిపోతుంది. లాస్ట్ ఏమంటాడు? నాకు లేవు పైసలు లేవని చెప్తాడు. అది కూడా ఏం చెప్తున్నాడు? రుణమాఫీ చేస్తా నేను, జిల్లాకు మన జిల్లాకు వస్తే ప్రజలు నమ్మరేమని చెప్పేసి బాసర సరస్వతీదేవి సాక్షి అంటున్నాడు. యాదగిరిగుట్ట పోతే యాదగిరి నరసింహస్వామి సాక్షి అంటున్నాడు. చర్చాలు పోతే ధర్మపురి నరసింహస్వామి సాక్షి అంటున్నాడు. కొండగట్టు హనుమాన్ సాక్షి అంటున్నాడు. అరవై నాలుగు ఎకరా ఎకరాలలో సన్నబియ్యం పండించింది రెండు లక్షల అరవై నాలుగు వేల ఎకరాలలో సన్నబియ్యం పండించారు. అది ఎంకరేజ్ చేసింది ఎవరు? కేసీఆర్ గారు విమర్శించినప్పుడు. దొడ్డి బియ్యం పండి పండించిందేమో కోటి అరవై లక్షల ఎకరాలు పండించారు దొడ్డి బియ్యం. ఇప్పుడు చెప్పి జగన్ చెప్పినట్టు రెండు లక్షల అరవై వేల ఎకరాలలో సన్న బియ్యం పడితే, సన్నబడ్డు పడితే దాదాపుగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సన్నబడ్డు ప్రైవేట్ వ్యాపారస్తులు రైస్ మిల్ అమ్ముకున్నారు. అమ్మేస్తున్నారు, దాని లెక్క దొరకదు. ఇక లెక్క ఏం దొరుకుతుంది? దొడ్డు వడ్లు పండించిన వాళ్ళు సివిల్ సప్లైకి అమ్మితే దాని లెక్క దొరుకుతుంది. అది లెక్క దొరుకుతుంది, ఇవ్వాల్సి ఉంటుందనే భయంతో సన్న వడ్లు ఏవైతే ప్రైవేట్ వాళ్ళు కొన్నారో దానికి ఇస్తాడు బోనస్.
ట్రాన్స్ఫార్మర్ కాలిపోతున్నాయి. రైతులు ఈరోజు కేవలం ఒక కోటి అరవై లక్షల ఎకరాల్లో మాత్రమే పంట పండించారు. అంటే గతంలో మూడు కోట్ల ఎకరాల్లో పండిస్తే ఇప్పుడు కోటి అరవై లక్షల ఎకరాలనే ఎకరాలనే పంట పండిస్తారు. ఉదాహరణ చెప్తున్నాను, ఈ జిల్లాలో ప్రతి సంవత్సరం మూడు కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యం పడుతుండే ఈ జిల్లాలో. ఇవాళ ఎంతగా మారిపోయిందంటే కేవలం పన్నెండు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పండింది ఈ పంటకు. రెండు పంటలు అంటే ఇరవై నాలుగు మెట్రిక్ టన్నులు, పన్నెండు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పడితే దానిలో దాదాపుగా ఐదు వందల ఎకరా ఐదు వందల మెట్రిక్ టన్నులు మాత్రమే కొనుగోలు చేసింది ప్రభుత్వం. మిగతా ఏడు వందల మెట్రిక్ టన్నులు, ఏడు లక్షల మెట్రిక్ టన్నులు గాలికి వదిలేసింది ప్రైవేట్ వ్యాపారస్తులు.